అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నారదుని గర్వభంగం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. ఒకసారి నారదుడు నారాయణ మంత్రాన్ని జపిస్తూ వైకుంఠాన్ని చేరుకున్నాడు. అక్కడ శేషతల్పం మీద అర్ధనీలమ నేత్రాలతో ఉన్న విష్ణుమూర్తిని చూడగానే నారదుడికి ఒక ఆలోచన మెదిలింది. ఈ వైకుంఠంలో విశ్రాంతిని తీసుకునే విష్ణుమూర్తికి నన్ను మించిన భక్తుడు ఎవరు ఉంటారు అనుకున్నాడు. ఆ విషయాన్నే సాక్షాత్తు విష్ణుమూర్తి నోట వినాలనుకున్నాడు నారదుడు. నేరుగా తన గొప్పతనం గురించి అడిగితే బాగుండదని ఇలా అడిగాడు. ఓ దేవదేవా, ఈ ముల్లోకాలలో నిన్ను అత్యంత భక్తిగా కొలుచుకునేది ఎవరు అని అడిగాడు. ఓ నారదా, అదెంత కష్టమైన ప్రశ్న కానే కాదు. అల్లదిగో ఆ పల్లెటూరులో ఓ చిన్న గుడిసె కనిపిస్తుంది కదా, అందులో ఓ రైతు నివసిస్తున్నాడు. నన్నడిగితే ఈ ప్రపంచంలో నా గురించి తీవ్రంగా ధ్యానం చేసేది అతనే అన్నాడు విష్ణుమూర్తి. ఆ మాటలతో నారదుడికి ఒళ్ళు మండిపోయింది. అనునిత్యం హరినామ స్మరణ చేసే తనకంటే ఆ చిన్న రైతు ఎలా గొప్ప భక్తుడవుతాడని అనుకుంటూ ఓసారి తన దివ్య దృష్టితో ఆ రైతు జీవితంలోకి చూశాడు. ఆ రైతు మహాపేదవాడు. అతనికి ఓ ఎకరం పొలం మాత్రమే జీవనాధారం. ఎలాంటి సౌకర్యాలు లేని ఆ ఎకరం పొలంలోనూ నానా చాకరీ చేస్తే కాని అతనికి బొటాబొటీగా తిండి దక్కేది కాదు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేదాకా అతనికి అసలు భగవన్నామ స్మరణ చేసుకోవడానికి వెసులుబాటే చిక్కేది కాదు. రోజు మొత్తం మీద మహా అయితే నాలుగైదు సార్లు నారాయణ్ణి తలుచుకునేవాడంతే. అలాంటి రైతు తనకంటే గొప్ప భక్తుడని విష్ణుమూర్తి చెప్పకనే చెప్పడం నారదునికి మహా సిగ్గుగా తోచింది. ఏం చేయాలో తోచక గుటకలు మింగసాగాడు. ఇంతలో విష్ణుమూర్తి అన్నట్లు నాకు చిన్న సాయం చేసి పెట్టవా నారదా అని అడిగాడు. ఈ పాలకుండ ఉంది చూశావు, దాన్ని కాస్త అలా బ్రహ్మలోకానికి తీసుకువెళ్ళి ఇచ్చిరావా అని నారాయణుడు నారదునితో అనెను. అయితే మార్గ మధ్యంలో పాలు ఏమాత్రం తొనకకూడదు సుమా, ఒక్క చుక్క కిందకి ఉలికినా అపచారం అవుతుంది అంటూ ఓ కుండ నిండుగా పాలని నారదుని అప్పగించాడు. అంతేగా, ఇదెంత భాగ్యం అన్నాడు నారదుడు. ఈ దెబ్బతోనైనా తనకి స్వామివారి మీద ఉన్న నిష్ఠ బయటపడుతుందని అనుకున్నాడు. వేయి జన్మలెత్తినా ఆ రైతు ఇలాంటి పని చెయ్యలేడు అనుకుంటూ అంచు వరకు నిండుగా ఉన్న పాలకుండను తీసుకుని బ్రహ్మలోకానికి తీసుకెళ్లాడు. అక్కడ దాన్ని క్షేమంగా అందించి విజయగర్వంతో విష్ణుమూర్తి చెంతకు చేరుకున్నాడు. చెప్పిన పని అద్భుతంగా పూర్తి చేశావు, సంతోషం నారద. కానీ ఓ చిన్న అనుమానం, నువ్వు పాలకుండని తీసుకుని వెళ్ళేటప్పుడు నా నామాన్ని ఎన్నిసార్లు స్మరించావు అని అడిగాడు. ఆ ప్రశ్న విని తెల్లబోయాడు నారదుడు. ఎందుకంటే తన దృష్టంతా పాలు ఒలికిపోకుండా చూసుకోవడంలోనే ఉంది, కానీ నారాయణ్ణి తలుచుకునే అవకాశమే లేదు. అప్పుడు అర్థమైంది నారదుడికి విష్ణుమూర్తి ప్రశ్నలోని అంతరార్థం. ఈ ఒక్కరోజు ఏదో పనిలో పడి అసలు నారాయణ్ణి తలుచుకోకపోవడమే మర్చిపోయాడు. అలాంటిది ఆ రైతు ఎంతో కష్టాన్ని శ్రమని ఓర్చుకుంటూ కూడా అంతటి అలసటలోనూ నారాయణ్ణి తలుచుకోవడం మానలేదు. ఉదయం లేస్తూనే అతను విష్ణుమూర్తి మీద భారం వేసి తన పనులను మొదలు పెడతాడు. రోజంతా ఎంత యాతన అనుభవించినా రాత్రి నిద్రపోయే ముందు నారాయణ్ణి స్మరించుకొని కృతజ్ఞతలు చెప్పుకొని కానీ నిద్ర నిద్రకు ఉపక్రమించడు. అన్నీ ఉన్నప్పుడు భగవంతుని స్మరించుకోవడం గొప్ప కాదు, లేమిలో కూడా ఆయనను తలుచుకోవడం గొప్ప విషయమని అర్థమైంది నారదుడికి. ఆర్భాటం కంటే భక్తే ముఖ్యమన్న సూత్రము బోధపడింది. ఓం నమో నారాయణాయ.